ఎస్ఐ గారిని అది కొంచెం వెరిఫై చేయమని మొత్తం అంతా లిస్ట్, ఓకేనా? గంజాయిని తెస్తున్నారు, గంజాయి వ్యాపారంలో గంజాయి వ్యాపారం నిర్వహిస్తున్నారు, అమ్ముతున్నారు, డెలివరీ చేస్తున్నారు. వీళ్ళంతా కూడా కాలేజీ విద్యార్థులు. ప్రముఖంగా మేము ఒక ఇద్దరు వ్యక్తుల యొక్క పాత్రను, విద్యార్థుల యొక్క పాత్రను మేము ప్రముఖంగా గుర్తించడం జరిగింది. వాళ్ళు ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి ఒక ఇంజనీరింగ్ కాలేజు, అదేవిధంగా విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రముఖ యూనివర్సిటీలో వీళ్ళు చదువుతున్నారు. వీళ్ళంతా ఇంజనీరింగ్ చదువుతున్నారు. అంత దాంతోపాటు వాళ్ళ యొక్క క్లాస్మేట్స్ ఎవరైతే ఉంటారో మిత్రులు, వాళ్ళ సహాయంతో వీరు గంజాయిని ఒరిస్సా నుంచి తెచ్చుకు తేవడము, అదేవిధంగా ఒక లాడ్జీలో పెట్టేసుకొని చిన్న చిన్న ప్యాకెట్లు ఒక ఎలక్ట్రానిక్ తూకం మిషన్లో పది గ్రాములు ఇరవై గ్రాములు చొప్పున ప్యాకింగ్ చేసేసి ఆ ప్యాకెట్లను ఐదు వందలు వెయ్యి రూపాయల చొప్పున ఇంజనీరింగ్ విద్యార్థులు ఎవరైతే ఈ గంజాయిని సేవిస్తున్నారటువంటి విద్యార్థులు, మరి అదేవిధంగా కొందరు కస్టమర్స్ కూడా వీళ్ళు అమ్మడం జరుగుతుంది. అయితే మేము ఈ ఈరోజు జరిపినటువంటి దాడుల్లో ఒక ఇద్దరు వ్యక్తులను మేము మేము అరెస్టు చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి రెండు కిలోల ఎనిమిది వందల ఇరవై గ్రాముల గంజాయిని తీసుకున్నాము. అదేవిధంగా ఈ గంజాయి వ్యాపారంలో ఎవరైతే నిర్వహిస్తున్నారో వారి యొక్క పాత్రను కూడా మేము దర్యాప్తులో భాగంగా మేము గుర్తించడం జరిగింది. వారి వారిని కూడా నిందితులుగా చేర్చి ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. అదేవిధంగా ఇది ఒక నెట్వర్క్ లాగా అనిపిస్తూ ఉంది. విద్యార్థులే స్వయంగా విద్యార్థులే గంజాయి వ్యాపారాన్ని చేస్తూ పట్టుబడడం అనేది నా మాకు కూడా అధికారులు కూడా విస్మయానికి గురి చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పట్టుబడినటువంటి అరెస్ట్ చేయ అరెస్ట్ చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గంజాయి అమ్మే విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులకు మేమే సమాచారం ఇచ్చాము. మేము సమాచారం ఇచ్చాము ఇచ్చిన తర్వాత వారు ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు తెలుసుకున్నారు వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క పిల్లలు వాళ్ళ యొక్క పిల్లలు ఈ విధంగా గంజాయికి అలవాటు పడుతున్నారు, ఈరోజు వ్యాపారం చేస్తూ చిక్కు చిక్కారు అన్నటువంటి విషయాన్ని మేము చెప్తే కానీ తెలియదు వాళ్ళకి.